Hello friends, welcome back to my channel. ఏంటి ఇన్ని రోజులు అవుతుంది వీడియోస్ అయితే పెట్టట్లేదు, ఏమైంది అనుకుంటున్నారా? ఫుల్ వెకేషన్లో ఉన్నానండి. చూసారు కదా, మా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం టూర్ వేసేసామన్నమాట. ఒక రోజు రెండు రోజులు కాదండి, సిక్స్ డేస్ కంటిన్యూస్గా జర్నీ అనమాట. అందుకే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. మా వాళ్ళందరూ వీడియో తీస్తున్నారని హాయ్ చెప్తున్నారు. చూసారు కదా, మేము స్టార్ట్ అయినప్పటికే చాలా అంటే చాలా రెయిన్ పడుతుంది. ఇంకా అయినా సరే కొన్ని చోట్ల లేదు, కొన్ని చోట్ల ఉంది. ఇంకా అలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్తో బయలుదేరిపోయామన్నమాట. మొత్తానికైతే మా టూర్ ఇలా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇన్ని రోజులు ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అనే వాళ్ళందరికీ ఈ వీడియోతో ఒక ఆన్సర్ దొరుకుతుందని అనుకుంటున్నాను. సో వెకేషన్లో ఉన్నానండి, చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకుంటున్నాను, అది ఇప్పటికీ ముడిపడింది అన్నట్టు. అందుకే ఈ వెకేషన్ ఎంజాయ్ చేయాలని నా ఆర్డర్స్ క్యాన్సిల్ చేసుకొని కాల్స్ అవాయిడ్ చేసి పర్సనల్ స్పేస్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను సిస్టర్స్. ఆల్ ఆఫ్ you అందరికీ చెప్తున్నానండి, ఆర్డర్స్ ఎందుకు క్యాన్సిల్ చేసుకుంటున్నాను అని అనుకోవచ్చు. సో ఇదైతే సాగర్ అండి, మేము మాచర్ల నుంచి బయలుదేరాము. సో చూస్తున్నారు కదా, ఫుల్గా గేట్స్ అయితే ఓపెన్ ఉన్నాయి. అస్సలు ఇంకా గాలికి ఉంది నా హెయిర్ స్టైలు ఎగురుతా ఉందనమాట. చాలా చల్ల గాలితో చినుకులు పడుతూ మన మీద చాలా బాగుంది. అదైతే నాకు పట్టుకోవాలనిపించింది. దాంతో దగ్గరికి వెళ్ళే సాహసం అయితే మనం చేయలేం ప్రస్తుతానికి. సో ఓవరాల్ సాగర్ వ్యూ అయితే చూసేయండి, నాకు చాలా బాగా అనిపించింది. ఇదైతే నేను ఫస్ట్ టైం విజిట్ చేశాను. అక్కడేదో టెంపుల్ కనిపించింది, అందుకే జూమ్ చేసి చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, గేట్స్ ఓపెన్ చేయడం వల్ల టూ సైడ్స్ ఫుల్గా ఉన్నాయన్నమాట వాటర్ అయితే. ఇక చూసుకోండి, ఫస్ట్ టైం విజిట్ చేసాం కదా, మా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరూ కొంచెం సేపు దిగి దాన్ని ఎంజాయ్ చేశారు. ఇక తర్వాత అయితే డైరెక్ట్గా మళ్ళీ చింతపల్లి వెళ్ళామండి. ఇక్కడ నుంచి అయితే వ్యూ చూస్తున్నారు కదా, ఇక్కడ వర్షం అయితే లేదు, బట్ వర్షం పడ్డాక గ్రీనరీ ఉంటుంది, మామూలుగా ఉండదు కదా. సో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంది వ్యూ అయితే. అలా బయలుదేరిపోయాము. చూసారు కదా, అసలు ఇంకా చూసుకోండి మామూలుగా లేదు వ్యూ అయితే. చింతపల్లి వెళ్ళినవి కొన్ని యాడ్ చేశాను మధ్య మధ్యలో, అవి కూడా చూడండి. మేబీ ఇది హైదరాబాద్కి వెళ్ళే రూట్ అనిపిస్తుంది. ఓకే, గుర్తొచ్చింది, హైదరాబాద్కి రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళామండి. సో అదే అనమాట ఈ వ్యూ అనేది. చూసారు కదా, నాకైతే పర్టికులర్గా కొన్ని కొన్ని నచ్చాయి వ్యూస్. ఓవరాల్గా చేయాలి వీడియో అంటే అరగంట కూడా సరిపోదండి, చాలా పెద్ద వీడియోస్ తీయాలి. పార్ట్ వన్ నుంచి పార్ట్ టెన్ ఎన్ని వెళ్ళిపోతాయో తెలియదు, అట్లా ఉంది. నేను అందుకే ఏదో జస్ట్ కొంచెం కొంచెం అన్నీ రికార్డ్ చేసినవన్నీ పెట్టాను. మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేమి చూసాము అనేది దీంట్లో కనిపిస్తుంది. సారీ, చింతపల్లిది అయితే ఇందులో యాడ్ చేయలేదు వీడియో, మేబీ అది ఎటు పోయిందో నాకు అర్థం కాలేదు. సో అదే చింతపల్లి నుంచి డైరెక్ట్ రామోజీ ఫిలిమ్స్ సారీ ఫిలిం సిటీకి కాదు హైదరాబాద్కి వచ్చాము. ఫస్ట్ బుద్ధుడి దగ్గరికి వెళ్ళామన్నమాట. దాని ఎదురుగ్గే ప్రసాద్ ఐనాక్స్ అండి ఇదైతే. అసలు అక్కడ ఉంది క్లైమేట్, పిల్లలకైతేనేమి పెద్దలకైతేనేమి ఆడుకోవడానికి అసలు ఎంజాయ్ చేయడానికి ఫుల్ టైం పాస్ అవుతుందండి. అందులోకి మనం వన్స్ వెళ్ళాము అంటే చాలా టైం అయితే స్పెండ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, చాలా రైడ్స్, చాలా గేమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్తే త్రీ డీ ఇల్యూషన్. ఇంక ఇదైతే స్నూకర్ అండి, నాకైతే పర్టికులర్గా చాలా ఇష్టం, బట్ నేను అయితే ఆడలేదు. చూస్తున్నారు కదా, ఇలా చాలా రకాల రైడ్స్ అయితే ఉన్నాయి. వీటన్నిటితో ఎంజాయ్ చేసుకుంటూ మా ట్రిప్ని అయితే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఇదే కాదండి, మేమైతే చాలా ప్లేసెస్ అయితే తిరిగాము. ఇదైతే నాకు పర్టికులర్గా అదేంటో అర్థం కాలేదు, కానీ అదేదో జ్యోతి వెలిగించినట్టుంది. కొంత మేము ఫన్నీగా అయితే షిట్ వెళ్ళినట్టుంది కూడా, అది ఇదని జోక్స్ వేసుకున్నాం అనమాట. ఇదైతే పార్లమెంటా, సారీ అదేదో కూడా తెలీదు, ఏమంటారు సచివాలయం, సారీ సచివాలయం పెద్దది కట్టారు. ఇది మేము కట్టాక ఇదే విజిట్ చేయడం అనమాట. ఇంకా బుద్ధుడి దగ్గరికి ఎంటర్ అయ్యాక లోపల ఒక పార్క్ ఉందండి, ఆ పార్కులో అనమాట ఇదంతా. ఇక్కడ కూడా చిన్న చిన్న రైడ్స్ అయితే ఎంజాయ్ చేయడానికి బాగానే ఉంది. ఇదైతే మేము బుద్ధుడి దగ్గరికి వెళ్ళడానికి బోట్ ఎక్కుతున్నాం అనమాట. బోట్ ఎక్కేటప్పుడు ఇంకా చూపిస్తున్నా అనమాట. అలా మా బోట్స్ కోసం మేము వెయిట్ చేసుకుంటూ క్యూలో వెళ్ళి బోట్ ఎక్కేసాము. చూసారు కదా, ఇంకా మా వాళ్ళు అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదు, కొంచెం కెమెరా అటు ఇటు అయింది, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అంటే కొంచెం ఎగ్జైట్మెంట్లో కొంచెం ఆనందంతో ఏదో ఫన్నీ ఫన్నీ వేలో వెళ్ళిపోయింది కదా. కెమెరా ఎలా ఉంది, ఎలా రికార్డ్ చేస్తున్నా ఏం గమనించలేదు. సో అది మ్యాటర్. గా అక్కడ రికార్డ్ చేసిన క్లిప్పింగ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. మా రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది బోట్లో. మేము ఇంకా బుద్ధుడి దగ్గరగా వెళ్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, స్పీడ్ బోట్స్ కూడా వెళ్తున్నాయి అన్నమాట అక్కడ.
అవైతే ఆ సౌండ్కే మాకు దద్దరిల్లుతుంది, అంతలా గట్టి గట్టిగా అరుస్తున్నారు వాళ్ళు. మేమైతే ఆ సాహసం చేయలేం కదా, నార్మల్ బోట్లో వెళ్ళిపోయాము. ఇంకా బుద్ధుడిని చూస్తూ వీడియోస్ తీసుకుంటూ అందరూ వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. మనం ఏమన్నా తక్కువ తిన్నామో, మనం కూడా ఆల్రెడీ రికార్డులోనే ఉన్నాము. సో బుద్ధుడు చూస్తున్నారు కదా, చాలా చిన్నగా ఉండి ఇప్పుడైతే క్లోజ్ అవుతున్న కొద్ది పెద్దగా వస్తున్నాడు మనకు దగ్గరగా. ఇలా అయితే మా ట్రిప్పుని అలా అలా సాగిస్తూ ఉన్నాము. ఇవే కదండి, వీడియో అయిపోయిందని ఎక్కడ స్కిప్ చేయకండి. మేము వెళ్ళిన ప్లేసెస్ అయితేనేమి అక్కడ ఉన్న కొన్ని కొన్ని స్పెసిఫిక్గా నచ్చినవి అయితే నేను రికార్డ్ చేసుకున్నాను. చూడని వాళ్ళకి కొన్ని ప్లేసెస్ చాలా బాగా నచ్చుతాయి ఈ వీడియోలో. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చేలాగే ఉంటుందని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే మన బుద్ధుడు చూసారా దగ్గరగా వచ్చేసాడు. ఇంకొక రిక్వెస్ట్ అండి, వీడియో కనుక ఫస్ట్ టైం వాచ్ చేసినట్టయితే టైంతో అనుకోకుండా వీడియో ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూసారు కదా బుద్ధుడు ఎంతగానో లైటింగ్లో చాలా ఇదిగా ఉన్నాడో. అక్కడ ఫస్ట్ చూపించాను కదా లైటింగ్ వెలుతురులో, అదే మన సచివాలయం అండి. అది కూడా చాలా బాగా కట్టాడు, లైటింగ్లో అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా మనం దిగాల్సిన టైం అయితే వచ్చేసింది, బుద్ధుడికి ఇంకా క్లోజ్ అవుతున్నాం అనమాట. చూసారు కదా లైటింగ్లో ఆ సచివాలయం అయితే చాలా బాగుంది. ఇంకా బుద్ధుడి దగ్గరికి ఎంటర్ అయిపోయామన్నమాట మేము. ఇంకా రికార్డ్ చేసుకుంటూ వెళ్తున్నా. చూసారు కదా లైటింగ్లో అయితే చాలా బాగుంటుందండి. బుద్ధుడి దగ్గరికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే నైట్ టైం వెళ్ళండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మార్నింగ్ టైం కన్నా నా సజెషన్ అయితే నైట్ బెటర్ అనమాట. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్ మేమైతే చార్మినార్ వచ్చేసామండి. ఇప్పుడు టైం ఎంతో చెప్పమంటారా ఫ్రెండ్స్? టైం చూస్తే వామ్మో ఈ టైంకి తిరుగుతున్నారా అనుకోవద్దు. మేము సారీ చార్మినార్ విజిట్ చేసినప్పుడు అయితే టైం వచ్చేసి హాఫ్ నైట్, మిడ్ నైట్ అండి. ట్వెల్వ్లో ఏమో అయినట్టుంది, ట్వెల్వ్లో సారీ వన్ జస్ట్ విజిట్ చేయగల సారీ ట్వెల్వే అయింది, ఎందుకంటే ఎవరు బర్త్డే పార్టీ చేసుకున్నారు. అయితే ఓన్లీ చూడడం వరకే ఏమి ఉండదు అది ఇది అని చెప్పారు. బట్ మేమేంటంటే చూడాలి, మా ఇంట్లో కొంతమంది దాన్ని చూడలేదు, అందుకోసమే స్టార్ట్ అయ్యామన్నమాట. సో చూసేసి వచ్చాం. బట్ వచ్చేటప్పుడు మాత్రము వర్షం మమ్మల్ని సావగొట్టి వదిలిపెట్టింది. బట్ తప్పదు కదా, అనుకోకుండా వెళ్ళాము.
ఇప్పుడైతే ఫిలిం సిటీకి ఎంటర్ అయిపోతున్నామండి. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఫిలిం సిటీలోకి ఎంటర్ అయిపోయాకైతే అక్కడ వ్యూ ఉంది, నాకు చాలా బాగా నచ్చేసిందండి. ఇంకెక్కడ చూడాల్సిన వింతల విశేషాలు అయితే ఇంకా చాలామంది చూసుండొచ్చు, చూడకపోయి ఉండొచ్చు. సో ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. బట్ ఎంతలా అంటే అక్కడ వింతల విశేషాలు ఇక నాకు ఓపిక లేదురా బాబోయ్ అని నేనైతే కొన్ని రికార్డ్ కూడా చేయలేకపోయానండి, అంతలా ఎంటర్టైన్ చేసాయి. ఇదైతే మా బస్ అనమాట. మాకు బ అంటే ఎంటర్ అవ్వంగానే మాకు ఒక టికెట్ లాంటిది స్టిక్కర్ వేసేసారు. ఇక్కడ ఏంటంటే బస్లో ఫిలిం సిటీ గురించి చెప్తున్నారనమాట. సో వాళ్ళ ఇంట్రడక్షన్ ఇచ్చేసేసి మా టూర్ అయితే స్టార్ట్ చేసేసారు ఫిలిం సిటీలో. సపరేట్గా వాళ్ళకే ఒక బస్సులు ఉంటాయండి మనల్ని తీసుకెళ్ళడానికి, ప్రైవేట్గా అలో చేయరు, వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళే వదిలిపెడతారనమాట మనల్ని ఎంట్రన్స్ దగ్గర నుంచి. చూసారు కదా, ఎంటర్ అవ్వగానే రామోజీ అని పెద్దది ఉంది ఆర్చిలాగా. సో ఇక్కడ నుంచి అయితే మన టూర్ అనేది స్టార్ట్ అయిపోయింది. ప్లస్ ఏ టూర్కైనా గైడెన్స్ ఇంపార్టెంట్ కదండి. మా గైడ్ ఉన్నాడు, మామూలుగా లేడు, చాలా ఫన్నీ ఫన్నీ వేలో చెప్తున్నాడు, అండర్స్టాండ్ అయ్యేలాగే అన్ని భాషల్లో చెప్తున్నారు. సో చూసారు కదా, మేమైతే ఎంటర్ అయిపోయాము. ఇంక ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది, చూడండి మీరు ప్రతి ఒక్కళ్ళు. చూసారు కదా, ఇంకా మాలాగే వేరే బస్సులు వస్తున్నాయి. సైడ్ వ్యూ, ఇంకా అక్కడ ఎక్కడ ఏమున్నాయి అనేది గైడ్ చెప్తున్నారు. బట్ నేనైతే ఇందులో ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. చూసారు కదా, అక్కడ వ్యూస్ అయితే చాలా బాగా అనిపించాయండి. ఇంకా మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఫిలిం సిటీకి వెళ్ళారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది అంటే ఇక్కడ ఎట్లా అంటే different different type of cities లాగా చిన్న చిన్న ప్లేసెస్ ఉన్నాయన్నమాట. అన్నిటికీ వన్ బై వన్ మనల్ని కాసేపు వదిలేసేసి మనకి ఇంత టైం అని పెట్టేసేసి అక్కడ వదిలేస్తారనమాట మనల్ని. సో మన టూర్ స్టార్ట్ అయినాక కాసేపటి వరకు వ్యూస్ చూడడం వరకే ఉంటుంది. తర్వాతనే మెయిన్ మెయిన్ వాళ్ళ కేటగిరీస్ ఉంటాయి కదా, అక్కడ వదిలిపెడతారనమాట. అక్కడ మనం విజిట్ చేసి చాలాసేపు అయితే ఎంజాయ్ చేయొచ్చు. టైమింగ్ అయితే ఉంటుంది, ఇస్తారు ఒక half an hour one hour మనం తిరిగే ప్లేస్ని బట్టి వాటన్నిటిని చూసుకుంటూ ఇలా వెళ్ళిపోవడమే అనమాట. మేమైతే ఇప్పుడు ఒక దాంట్లోకి ఎంటర్ అయిపోయాము. చూసారు కదా, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైం అయితే ఇచ్చి మనల్ని వదిలేస్తారనమాట. ఇంకా మన ఇష్టం అండి, చిన్నపిల్లలు అయిపోతామో ఏమైపోతామో, అక్కడికి వెళ్ళి ఎంత ఎంజాయ్ చేస్తామో అనేది అయితే మన చాయిస్. నేను చెప్పాను కదా, మన గైడ్ అయితే ఇతనే చాలా ఫన్నీ వేలో చెప్తున్నాడు, చాలా ప్రొఫెషనల్గా కూడా ఉన్నాడు.
ఓవరాల్గా అయితే మా ట్రిప్ చాలా బాగా సాగిందండి. ఇంకా కొన్ని అయితే రైడ్స్ అవి ఇవి అంటే ఏమో నాకు భయం వేసేసింది. కొన్ని అయితే నేను ట్రై కూడా చేయలేదు. ఇంకా మెయిన్ అయితే ఫిలిం సిటీ తీలా తిరగాలి చేయాలి అంటే వన్ డే మొత్తం పట్టిద్ది. అండ్ మీ కాళ్ళు అయితే స్ట్రాంగ్గా ఉంచుకోండి. నేను ఎక్స్పీరియన్స్ చేసింది అయితే అదే. నాకు పర్టికులర్గా ఒక ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా ఒకటైతే ఇక్కడ బాహుబలి సెట్టింగ్ ఉంది, అది ఆ విషయం అందరికీ తెలిసిందే. సో వీడియో వాచ్ చేస్తూనే ఉండండి, ముందు ముందు అవి కూడా చూపిస్తాను. ఇంకా వ్యూ అనేది ఎలా ఉందో ఎంజాయ్ చేయండి కాసేపు అయితే. నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను వాటి గురించి. ఇదైతే బాహుబలి సెట్టింగ్ అండి, చూస్తున్నారు కదా. మేమైతే లోపల ఎంటర్ అవ్వకముందే మా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది అక్కడ నమూనా పెట్టారంటే స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి ఇలా కనిపిస్తుంది. మొత్తము బాహుబలి సెట్టింగ్ అంతా చాలా బాగా ఉంది, అలాగే ఉంచేసారండి. చూసారు కదా, పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ అనమాట. మనకి సీన్స్ అన్నీ సినిమాలో క్లియర్గా ఉంటాయి. అక్కడ ఎలా ఉన్నాయో అవన్నీ యాస్టేజ్ అలాగే వదిలేసారండి ఫిలిం సిటీలో. చూస్తున్నారు కదా, ఇవైతే నమూనా అనమాట. చిన్న చిన్న కోటలు, మనకేమో అక్కడ పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నట్టు ఉంటాయి. ఇలా చిన్న చిన్న నమూనాలు పెట్టి కూడా కొన్ని సీన్స్ అయితే షూట్ చేస్తారు. ఇదైతే బాహుబలి పూజ చేసిన శివలింగం అండి, బ్లడ్తో చేస్తారు కదా అట్లా అనమాట. ఈమె అండి, మీకు గుర్తుండే ఉంటుంది, అనుష్క అండి. చూస్తున్నారు కదా, ఆమెను బంధించే చోటు అవి ఇవి అన్నీ అయితే బాగా ఎంజాయ్ చేస్తూ చూసాం. ఇంకా బాహుబలి సెట్టింగ్ అయిపోగానే మేము ఇంకో ప్లేస్కి వచ్చేసామన్నమాట. మనకి కొన్ని యాక్షన్ సీన్స్ అయితే రిక్రియేట్ చేసినట్టు దాన్ని ఫీల్ అయ్యేలా చేశారనమాట. అవన్నీ కూడా చూపించేశారు. తర్వాత ఇంకా కొన్ని సీన్స్ షూట్ ఇంకా ఎలా చేస్తారో అన్నీ చూపించాక ఈ కోటలో అయితే వదిలేశారండి. ఇదేదో పేరు చెప్పారు, నాకైతే అస్సలు గుర్తులేదు. ఈ కోటలోకి వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇంకా అన్నీ వ్యూ చూసుకుంటూ వచ్చేసాము. సరే, కెమెరా అటు ఇటు బాగా కదిలిపోయినట్టుంది, చూసుకోకుండానే అలా అయిపోయిందండి. ఆన్లో ఉందని కూడా రేపు చెక్ చేసుకోలేదు. మేము అదంతా వ్యూ చూసుకొని అయితే కిందికి వచ్చేసామన్నమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. ఆ కోట పైనుంచి వ్యూ అయితే ఫిలిం సిటీ ఇలా ఉంది. గైడ్ వాళ్ళు ఏం చెప్పారంటే మనకి సెవెంటీ పర్సెంట్ అయితే ఇక్కడ నుంచి వ్యూ కనిపిస్తుందని. మసాలా మహల్ అంటండి, ఫుడ్ కోర్ట్ లాగా. అదైతే నాకు బాగా అనిపించింది పేరు. మేము మసాలా దాంట్లోకి ఎంటర్ అయిపోతున్నాం అనమాట. ఫుడ్ అయితే తీసుకోలేదు కానీ అక్కడైతే బాగా నచ్చింది.
ఇది సృష్టించిన వాళ్ళు వీళ్ళే అనుకుంటా అండి. ఇంకా అవి చూసి మాకేం నచ్చలేదు పో అనుకొని వచ్చేసాము. అక్కడి నుంచి అయితే వచ్చాక ఈ ఫౌంటైన్ అయితే కనిపించిందండి. ఇదైతే నాకు ఫుల్ ఫన్నీగా అనిపించింది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ డక్స్ అయితే చాలా బాగున్నాయి. దాంట్లో కూడా ఇన్ని రకాలు ఉన్నాయా అని ఇప్పుడే అనిపించింది అనమాట ఈ డక్స్ చూసాక. ప్రేమ పావురాల్లాగా ప్రేమ డక్స్ అండి, లవ్ చేసుకుంటున్నట్టున్నాయి. రెండు పక్క పక్కనే ఉన్న కథలు కూడా కదలట్లా. ఈ చిచ్చు పోస్తున్నాయి అనుకున్నట్టు ఇచ్చారు ఫోజా మూడు. కొన్ని పిక్స్ అయితే దిగేసి ఇంకా బర్డ్స్ దాంట్లోకి ఎంటర్ అయిపోయాము. ఇంకా బర్డ్స్ దగ్గర అయితే ఉందండి వ్యూ, చాలా బాగుంది. అవేమో మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు డిస్టర్బ్ చేయొద్దు అన్నట్టు అరుస్తూనే ఉన్నాయి. మా గోలకి వాటి గోల యాడ్ అయిపోయి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ పోయాం. చాలా రకాల పక్షులు అయితే అక్కడ ఉన్నాయండి. మీరు కొన్ని చూడాలి అనుకుంటే పక్షులు అయితే ఇక్కడ వ్యూ అనేది చూడొచ్చు, చాలా బాగుంది. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ మనకి సినిమాల్లో కనిపిస్తాయి కదండి కొన్ని హమ్మింగ్ బర్డ్స్, ఏవో ముక్కులు కలర్స్ కలర్స్ ఇగో ఇవే ఇలాగే ఉంటాయి. వీటిని ఏంటో అనేది కూడా తెలియదు నాకైతే. వాటి ముక్కులు చూసారా చాలా డిఫరెంట్ డిఫరెంట్, వాటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవైతే చిలకలు అండి, చిలకలు వాటిలో కూడా కలర్స్ ఉన్నాయి. మేబీ చిలకలు కూడా కాదు, ఇవి ఏవో పక్షులండి, నాకు సరిగ్గా పేరు కూడా గుర్తు రాలేదు. చాలా బాగున్నాయి. ఈ ప్యారెట్స్తో అయితే మేము పిక్స్ కూడా దిగాము అక్కడైతే. పిక్స్ దిగడానికి సపరేట్గా ఒక స్టూడియో లాగా ఉంది అక్కడ. సో చూసారు కదా, ఇంకా అన్నీ అయితే వాచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఇంకా ఇవనే కాదండి, నేను చెప్పాను కదా చాలా అయితే నాకు ఇంకా తీయడానికి కూడా అవ్వలేదు. ఇదైతే ఫస్ట్ ఫుడ్ తింటుంది. మేము వీడియో స్టార్ట్ చేయగానే పోజ్ ఇస్తా తీసుకోండి వీడియో అన్నట్టు ఒక లుక్ వేసి వెళ్ళిందండి. వీడియో ఫాస్ట్ చేయడం వల్ల మీకు అది తెలియలేదు కానీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఏంటి అంటే మూవీ షూటింగ్ అసలు ఎలా చేస్తారు, షూటింగ్ చేసే దాని వెనక ఎంతమంది కష్టం ఉంటుంది అని మాకు సీన్ రీక్రియేట్ చేసి చూపించారు. ఒక మూవీ మేకింగ్ లాగా అనుకోండి, చిన్న సైజ్ మూవీ అయితే మా ముందే షూటింగ్ చేసి చూపించారు. ర్యాండమ్గా ఇక్కడ ఆడియన్స్లో నుంచి ఒక త్రీ మెంబర్స్ని ఎంచుకొని వాళ్ళకి వాళ్ళ స్టైల్లో వాళ్ళకి చిన్న మూవీ అయితే మేకింగ్ చేసి మాకు చూపించారండి. నిజం చెప్పాలంటే ఇదైతే నిజమండి, హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను. ఒక్క మూవీ చేయాలంటే వెనక చాలామంది కష్టమైతే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, వెనక గ్రీన్ స్క్రీన్ పెట్టి వీళ్ళు ఇలా మేకింగ్ చేయడం వల్ల ఆ మూవీలో చూడండి పైన స్క్రీన్లో కనిపిస్తుంది, వాళ్ళు ఎక్కడో ఉన్నట్టు కనిపిస్తుంది. సో మూవీ మేకింగ్ అనేది ఇలాగే చేస్తారు.
ఇక అది అయిపోయినాక ఫిలిం సిటీ అంతా మేము స్వర్ణగిరికి అయితే వచ్చేసామండి. ఇదైతే నా ఫేవరెట్ ప్లేస్ అనే చెప్పుకోవాలి. ఎక్కువగా వీడియోస్ అయితే తీయలేదు, కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ అయితే మీకోసం అయితే యాడ్ చేశాను. ఫస్ట్ అయితే ఆ పెద్ద పెద్ద శ్రీవారి పాదాలు అయితే నాకు బాగా అనిపించాయండి. నిజంగా దేవుడిని పట్టుకున్నామేమో అన్నట్టున్నాయి. సో ఇంకా కొంచెం కొంచెం కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. అండ్ ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే దానికి మెయిన్ ఎంట్రన్స్ క్యూ అండి. సో దర్శనం కాసేపు అయితే మేము వెళ్ళినప్పుడు ఆపేశారు, అందుకే కొంచెం టైం దొరికిందని నేనైతే వీడియోస్ అయితే రికార్డ్ చేశాను. ఇదైతే పెద్ద గంట అండి, చూసారు కదా, అక్కడ మా పిన్నే కొడుతుందనమాట. కొట్టు కొట్టు అని ఎంకరేజ్ చేస్తున్నాం మేమైతే. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ మా వాళ్ళు వచ్చి గంట కొట్టేశారు. అక్కడి నుంచి వెళ్ళేసరికి కొంచెం చీకటి పడింది. చీకటి పడ్డాకైతే చూస్తున్నారు కదా, పద్మనాభ స్వామి అండి, నీళ్ళల్లో ఉంటారు. చాలా బాగుంటుంది, దర్శనం అయితే చేసుకోండి. ఈ వీడియో ఇంతటితో అయిపోలేదండి, ఇంకా ఉంది. సో ఇక్కడితో ఇది పార్ట్ వన్ అనుకోండి. ఇంకా కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా అవన్నీ చూడడానికి చాలా కన్నుల విందుగా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతసేపు ఓపిక్గా నా వీడియో చూసారు అంటే thank you so much friends. And వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ అయితే షేర్ చేసుకోండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.